లేదు.
నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునూతల మండలం కంసాన్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు ప్రస్తుతం క్రియాశీలకంగా కొనసాగుతున్నారు కొట్టే శ్రీనివాసులు యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు బీఆర్ఎస్ పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
బీఆర్ఎస్కు పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్. మేము అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నాం. KCR చేసిన అభివృద్ధులు చూసి బీఆర్ఎస్ పార్టీలో చేరినాం. బీఆర్ఎస్లో పార్టీలో పనిచేస్తున్నాం సార్ ఇప్పుడు మేము ప్రజ ప్రజెంట్గా.
మరి గత సర్పంచ్ హయాంలో మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
గత సర్పంచ్ ఎలక్షన్లప్పుడు ఏడు వార్డులు మేము గెలిచిన, పది వార్డులకు కొంచెం క్రాసింగ్లో ఒక ఇరవై ఆరు ఓట్లతో సర్పంచ్ ఓడిపోయినాం. సర్పంచ్ మన ప్రజెంట్ ఉన్న ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు బాలరాజు సారు పనులు ఇస్తే కూడా తీర్మానాలు లేక పనులు మొత్తాన్ని లాస్ అయిపోయి వెళ్ళిపోయినాయి విలేజ్లో అంతా. ఇంకా అప్పుడు అయితే ఏం లాంటి అభివృద్ధి చెంద చెందలేదు. KCR చేసిన పనులే ఉన్నాయి కానీ సర్పంచ్ పర్సనల్ చేసిన పనులు అయితే ఏం లేవు.
ఇప్పుడు గత అంటే గతంలో మీ అమ్మగారు ఎంపీటీసీగా గెలుపొందడం జరిగింది. గెలు గెలిచినప్పుడు ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించారు మీరు?
ఇంకా మేము అమ్మగారు ఎంపీటీసీ గెలిచినప్పుడు హై స్కూల్ కట్టించినాం, ప్రైమరీ స్కూల్ కట్టించినాం, తండా మాకు ఆమ్లెట్ విలేజ్ ఉండే తండాల స్కూల్ కట్టించినాం, సైడ్ డ్రైన్లు చేసినాం, సీసీ రోడ్లు చేసినాం, చాలా అభివృద్ధి పనులు చాలా చేసినాం సార్. అప్పుడు అవే ఉన్నాయి విలేజ్లో.
ఇప్పుడు గత బీఆర్ఎస్ పాలనలో పదేళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి పథకాలు ఈ గ్రామానికి అందినాయి అంటారు?
బీఆర్ఎస్ పాలనలో అందని అభివృద్ధి అన్నీ ఏం లేదు సార్. రైతులకు ఉచిత కరెంట్ వచ్చింది, రుణమాఫీ చేసిండ్రు, మన ఇది రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. చెప్పుకుంటూ పోవాలంటే నాలుగు గంటలు ఐదు గంటలు టైం పడుతుంది సార్. KCR చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏం లేదు. ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తా అని చెప్పారు, అవి లేవు. ఆడవాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పారు, అవి లేవు. ఏది లేదు సార్. ఇప్పుడు యూరియా బస్తాల కోసానికి రైతులు నానా ఇబ్బందులు పడుతుర్రు, మామూలు ఇబ్బంది పడతారు. లైన్లో పోయి కొట్టుకొని ఆడవాళ్ళు సిగలు పట్టుకొని తనుకుంటుంటే మీరు కూడా చూస్తుర్రు, టీవీలలో పేపర్లలో అంతటా చూస్తుర్రు. నానా ఇబ్బంది ఉంది సార్, ఏమంతా ఏం లేదు. అంత మాకు నచ్చినంత అయితే రైతులకైతే రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో ఏం లేదు సార్.
ఇప్పుడు ప్రజాపాలన కావచ్చు, ఆరు గ్యారెంటీ ఎట్లా అమలవుతున్నాయి అంటారు?
ఇంకా ప్రజాపాలన అంటే ప్రజలు తన్నుకునే పాలనే ఉంది కానీ ప్రజాపాలన అంటే ఏం కనపడతలేదు సార్ మాకైతే.
మరి యూరియా కొరత ఎందుకు సంభవించింది అంటారు?
యూరియా కొరత సార్, ఇప్పుడు యూరియా కొరత గతంలో సీఎం KCR సార్ ఉన్నాక ఏం చేసేది, ముందు ఫ్యూచర్ కోసానికి ఇచ్చి బడ్జెట్ అది యూరియా మన రాష్ట్రానికి ఇంత పడుతుందని సరిపోని పెట్టుకునేది. రేవంత్ రెడ్డి గారికి అవగాహన లేక యూరియా లేక ఇప్పుడు రైతులు ఇబ్బందులు పడుతున్నారు సార్. ఫస్ట్ ముందు చూపు లేక.
గత గత బీఆర్ఎస్ పాలనలో వైద్య విద్యా వైద్యం ఏ విధంగా ఉంది? ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పాలనలో విద్యా వైద్యం ఏ విధంగా అమలవుతుంది ఈ ప్రభుత్వం?
పోయిన గవర్న మన సీఎం KCR గారు ఉన్నప్పుడు పిల్లలకు చదువుల సాన్న శ్రద్ధ చూపించేది, సన్న బియ్యం ఇచ్చిండు హాస్టల్లో కానీ దాని కానీ చాలా మేలున్నా సార్. ఇప్పుడు చెప్తే ఇంకా అంతా సార్ ఏమీ లేదు. ఓ సన్న బియ్యం, మేము సన్న బియ్యం ఊర్లలో ఇస్తున్నారని చెప్తారు కానీ ఆ ఊర్లలో బియ్యం ఏందో అవి ఏందో వాళ్ళది వాళ్ళకే అర్థం కాదు. మరి
ఇప్పుడు మీరు గతంలో చాలా అభివృద్ధి సంక్షేమం అందించారు, మరి గత ఎమ్మెల్యే ఓటమి గల కారణం మీ మీ మాజీ ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే గారు పోవటం సార్ ఇప్పుడు అది ఒకటే చూసారు సార్. వాళ్ళు వచ్చి అను అనుకోని వాగ్దానాలు చేసారు. మేము నాలుగు వేలు ఇస్తాము, ఇంట్లో అవ్వ తాత ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇస్తాము అని, ఇంకోటి ఉచిత బస్సు అని ఎన్నో వాళ్ళు పో నాలుగు వందల ఇరవై హామీలతోటి మోసపోయారు సార్ జనం. సరే KCR చేసిన కాడ చేసిన ఇంకా ఎక్కువ చేస్తుండ్రు. రేవంత్ రెడ్డి గారు వస్తే మేము ఇంకా బతుకుతామన్న ఆలోచనతోటి ఇప్పుడు ఇట్లా మన పల్లెటూర్లలో మోసపోయారు సార్ రైతులు అనేటోళ్ళు.
సార్ ప్రస్తుతం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది? ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఎమ్మెల్యే గారు సార్ ఇప్పుడు కాంసాన్ ఆయన గెలిచి ఇరవై మూడు సంవత్సరం నెలల వైపు వస్తుంది. ఒకసారి రెండు సార్లు వచ్చిండు. ఎమ్మెల్యే గారు గెలిచినాకైతే మా ఊరికైతే ఏ అభివృద్ధి అయితే లేదు సార్.
ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయంటారు, రోడ్డు మొత్తం అస్తవ్యస్తంగా ఉన్నాయి, చాలా వీధి కుక్కల బాధ ఉందంటున్నారు, కోతల బెడద ఉందంటున్నారు.
మన
మరి
ఇది ఇది కుక్కలు సార్ ఇప్పుడు కొడితే ఇప్పుడు దగ్గర దగ్గర వెయ్యి వరకు ఉంటుంది సార్ కుక్కలే విలేజ్లో. ఏడ చూసినా ఇప్పుడు నేను యాదవ్ సార్, ఇప్పుడు ఇట్లా మేకలు రెండు మేకలు గొర్రెలు ఇడిచి పెట్టాలంటే కుక్కలే కథం పెడుతున్నాయి. ఇళ్ళ పోటీ పోయి అంతా ఇట్లా కోళ్ళు ఉంటే కోళ్ళు మామూలు పెడతలేదు సార్ కుక్కలు అయితే. పోయినసారి మా అన్న కొడుకే సర్పంచ్ తిరుపతమ్మ తిరుపతి అన్నారు, అప్పుడు కుక్కలు చంపారు. ఇంతవరకు ఆ కుక్కల జోలి కోయటం లేరు సార్ ఇప్పుడు.
ఇప్పుడు సర్పంచుల కాలం వచ్చి కూడా ఇరవై ఏళ్ళు అవుతుంది.
పోయింది సార్.
ఇప్పుడు కేంద్ర నిధులు లేవు, రాష్ట్ర నిధులు అంటున్నారు, చాలా పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయి అంటున్నారు. మరి ప్రభుత్వం ఎందుకు ఎలక్షన్లు పెడతలేదు అంటున్నారు?
ఇంకా సార్ ఎలక్షన్లు పెడతలేదంటే రేవంత్ రెడ్డి గారు మొత్తం సర్వేలు చేపిస్తున్నారు. నేను మొత్తం ఓడిపోతాను అన్ని సర్వేలు అలా ఉంది, పెడితే ఓడిపోతాను నా పదవి పోతా భయంతో ఎలక్షన్లు పెడతలేరు సార్ ఆయన.
గతంలో వచ్చిన భూప ధరణి పోర్టల్ వల్ల ఇబ్బందులు అన్యాక్రాంతమైన భూమి ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది.
అవును సార్.
మరి ఈ చట్టం ద్వారా రెవెన్యూ సమస్యలు తీరుతాయంటారా?
సార్ భూభా ధరణి వచ్చినాకనే భూములు అప్పటికప్పుడు నా పేరు మీద ఉన్న భూమి నీకు ఐదు నిమిషాలు నీ తమ్ము పెడితేనే అయింది. అందులో మోసాలు ఎట్లా ఉంటాయి సార్? మోసాలు ఏడంగా జరుగుతాయి. నేను రైతుని, నేను తమ్ము పెడితేనే అయ్యింది, నేను తమ్ము పెట్టకపోతే అవుతుందా సార్? అన్నీ లేనిపోని నిందలేసి బదనాం చేసేదే కానీ ఇప్పుడు భూభారతులైనా అదే అవుతుంది. భూభారతులైనా ధరణిలు అయితే అయినట్టయితే ధరణిలో కూడా గంతే అయ్యింది. ఇప్పుడు భూభారతులు కొత్త ఏముంది? కొత్తగా ఏం లేదు
మరి ఆ గతంలో ప్రభుత్వం వీఆర్ఓ వీఆర్ఎస్ తొలగించింది, ఇప్పుడు అదే వ్యవస్థ రాబోతుంది, ఎట్లా ఉంటుంది అంట?
సార్. అప్పుడు ఈఆర్ఓలు ఈఆర్ఏలు ఉండి ఈఆర్ఓలు ఈఆర్ఏలు ఉంటే ఊళ్ళో సరే ఏదో చిన్న చిన్న సమస్యలు పంచాయతీ ఉంటే అలా అంత పని అనేసేది. కానీ ఈఆర్ఓలు అడ్డగోలియ వాళ్ళది చెప్పలేని చిన్న చిన్న ఉండే సార్ వాళ్ళది. అందుకే గవర్నమెంట్ KCR ముందు చూపు, మన పూర్వజనకుడు తెలంగాణ సాధించినోడు కాబట్టి ఆయనకు అనుభవంతో అలా తీసేసిండు. మరి ఇంకా రేవంత్ రెడ్డి సార్ ఏమనుకుంటుండో మరి ఆయన మళ్ళీ పెడుతుండో దానికి మనం అయితే ఏం చేయలేము. వాళ్ళు ఎట్లా చేస్తారో రేపు ముందు ఫ్యూచర్లో కనపడుతుంది సార్ వాళ్ళు చేసేది.
ఇప్పుడు ప్రభుత్వము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తుంటుంది, ఎట్లా ఉంటుంది అంటారు?
నలభై రెండు శాతం బీసీలకు ఇస్తే బాగానే ఉంటుంది సార్. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా దానికి కట్టుబడి ఉంది. కానీ ఆ రేవంత్ రెడ్డి గారు చెప్పేది మాయ మాటలు సార్. ఇప్పుడు ఇక్కడ అసెంబ్లీ తీర్మానం అయినంతలా ఇప్పుడు పాస్ కాదు కదా సార్ బిల్లు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పాస్ చేయాలి, లాస్ట్ రాష్ట్రపతి వరకు పోవాలి, అంతవరకు అయినాడు అయినట్టు. ఇప్పుడు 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 అయినట్టా సార్ అది?
సరే, ఇప్పుడు ఈ గ్రామంలో ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులో ఉందా?
బస్సు నడుస్తుంది సార్, బస్సు ప్రయాణం నడుస్తుంది, బాగానే నడుస్తుంది.
చాలా సమస్యలు ఉన్నాయంటారు, పారిశుద్ధ్య సమస్యలు అవి. మరి ఎట్లా మరి ఎట్లా పరిష్కారానికి?
ఉండే సార్, చాలా ఉండే సార్. కాకపోతే మీరు ఒక దానికి పరిష్కారం కావాలంటే లోకల్ బాడీ ఎలక్షన్లు అయితేనే సర్పంచ్ ఎవరు వస్తేనే అయితే. కానీ ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ ఒక్కడు ఆయన చేస్తలేడు, నేను అధికారికంగా నేను ఏం చేయాలని అంటారు సార్ ఆయన.
ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
బెల్ట్ షాపులు అంటే
ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రిస్తున్నారు. మరి వీటిని నియంత్రించాలంటే మరి ఎట్లా అంటారు?
వాస్తవం సార్ అది.
ఎవరు నియంత్రించాలి? ప్రభుత్వాలు ఏమో ఆ ఎన్నికల ముందు వాగ్దానాలు ఇస్తున్నాయి, నియంత్రిస్తున్నాయి. తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత యథావిధిగా కొనసాగుతున్నాయి అవి.
బెల్ట్ షాపులు బంద్ చేస్తేనే బెస్ట్ సార్. ఈ యువకులు చాలా మంది ఖరాబ్ అవుతారు, అది వాస్తవం. సరే, మనం కూడా తాగుతామని ఎవరైనా కానీ చాలా ఖరాబ్ అవుతారు. బెల్ట్ షాపులు బంద్ చేయడం ఉత్తమం. అది ఎలక్షన్లకు ఒకసారి వాగ్దానాలు చేస్తారు, మళ్ళీ ఎలక్షన్ల వరకు అందరూ ఊకుంటారు. ఈ గవర్నమెంట్ అనేది లేదు, ఆ గవర్నమెంట్ అనేది లేదు.
మరి దాంతోపాటు యువత కూడా డ్రగ్స్, గంజాయి బానిసలు అవుతున్నారు.
మా విలేజ్లో అయితే డ్రగ్స్ గంజాయి ఏం లేదు సార్. అక్కడ పై లెవెల్, తాలూకా లెవెల్, జిల్లా లెవెల్ ఏమో ఉండొచ్చు, కానీ మా విలేజ్లో అయితే డ్రగ్స్ లేదు, గంజాయి లేదు, ఈ ప్యాకెట్ అనేటివి అన్నీ అయితే ఏం లేవు.
ఇప్పుడు ఈ కూలీల కొరత బాగా ఉందంటున్నారు వ్యవసాయంలో. ఈ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలంటారు ప్రజలు, ఎట్లా ఉంటుంది అంటారు?
వ్యవసాయానికి అనుసంధానం చేస్తే రైతులు బాగుపడతారు సార్, చాలా బాగుపడతారు. అది మంచి నిర్ణయమే, మంచిది, బాగుంది పబ్లిక్ అనుకునేందుకంటే ఇప్పుడు నువ్వు కూలి పని కూలి పని పెట్టినావు, అక్కడ పోతురు లేబరు. వ్యవసాయం చేసే రైతుకు చాలా ఇబ్బంది అవుతుంది. లేబర్ రాక రేపటి నుంచి పత్తులు తీయాలి. ఇప్పుడు వర్షాలు పెట్టి మొత్తం లాస్ అయింది సార్. పత్తులు తీయాలంటే లేబరు ఉండాలి. దానికి అట్లే వ్యవసాయానికి అనుబంధం పెడితేనే రైతుకు మేలు జరుగుతుంది
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి.
సార్.
ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారు పారుతుంటుంది. పార్టీలు ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తుంటారు. అది మద్యం డబ్బు ఇచ్చి మార్పు రావాలంటే, చైతన్యం రావాలంటే ప్రజల్లో ఓటర్లలో ఎలాంటి చైతన్యం రావాలంటారు?
అవును సార్.
పార్టీలలో ఎలాంటి మార్పు రావాలంటారు?
ఇంకా పార్టీలలో సార్ ఇప్పుడు చే ఇప్పుడు ఎన్ని చేసినా కానీ ఇప్పుడు మద్యం అనేది అయితే తప్పదు సార్. ఏ ఎలక్షన్లు వచ్చినా ఏ వచ్చినా కానీ డబ్బులు అంటే పక్కకెట్టు, కానీ ఆయనకి వాళ్ళకి ఇంత తిరిగి వచ్చి అలసిపోతారు. ఇంత మద్యం అనేది తప్పు తప్పుతలేదు సార్ ఇప్పుడైతే.
మరి ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు అభివృద్ధి చెందాలంటే?
ఎలాంటి నాయకు అంటే ఊళ్ళో అందరికీ కట్టుబట్ట అందరికీ అనుకూలంగా ఉండి అసలు నాయకుని ఎన్నుకోవాలని అభిమానం నాకు.
గ్రామం అధిష్టానం గుర్తించి మీకు అవకాశం ఇస్తే పోటీ చేస్తారా?
మాకు అవకాశం అధిష్టానం అవకాశం ఇస్తే పోటీ చేస్తాం సార్. మా పార్టీ అధిష్టానం ఉండి మాకు ఇన్ఛార్జ్ మరి జనార్దన్ రెడ్డి గారు ఉండరు అచ్చంపేటకు. వాళ్ళు వచ్చి మాకు నువ్వు చేయాలి సీను అంటే నేను చేస్తాను సార్, చేయనీకి ఉంటాం
మరి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా గ్రామ అభివృద్ధి అంటే ఎలాంటి అభివృద్ధి?
సార్. ఇంకా అప్పుడు దాన్ని ఫ్యూచర్ బట్టి ఆలోచన చేసి అప్పుడు ఏం జరుగుతుందో ఏమేమి ఉంటుందో ఆ సమస్యలు అప్పుడే చెప్పి ప్రజల్లోకి వెళ్తాను సార్.
మరి ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు? మీ కంసాన్పల్లి గ్రామ ప్రజలకు ఏం చెప్తారు రేపు ఎలక్షన్లు ఉద్దేశించి మీ party?
మీకు మీకు నచ్చిన నాయకుని, మనకు అందుబాటులో ఉన్న నాయకుని ఎన్నుకోవాలని నా కోరిక sir.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.